శ్రీకాంత్ గురూజీ భక్తి మా శ్రీకాంత్ గురువు గారు శ్రీకాంత్ గురూజీ భక్తి నమస్కారమండి అందరికీ మా శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు పూజలు మంత్ర సాధన జపాలు హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి వారు చెప్పే పరిహారాలు నియమాలు పాటించండి మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ను సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోలను పూర్తిగా చూడండి లైక్ చేయండి మా వీడియోలను మీ స్నేహితులకి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి నమస్కారమండి అందరికీ శ్రీకాంత్ గురూజీ భక్తి కాళికా దేవి షోడ్సోపచార పూజ దుర్గాదేవి షోడ్సోపచార పూజ ఆచమనం ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం మాధవాయ స్వాహ అని మూడుసార్లు ఆచమనం చేయాలి ఓం గోవిందాయ నమ విష్ణవే నమ మధుసూదనాయ నమ త్రివిక్రమాయ నమ వామనాయ నమః శ్రీధరాయ నమ ఋషికేశాయ నమ పద్మనాభాయ నమ దామోదరాయ నమః संकर्षनाय नमः, वासुदेवाय नमः, प्रद्युम्नाय नमः, अद्धा नमः, पुरुषोत्तमाय नमः, अदोक्षजाय नमः, नारिहाय नमः, अच्युताय जनार्दनाय नमः उपेन्द्राय नमः हरे नमः श्री कृष्णाय नमः, संकल्पम् ఓం ఓన్మోపాత్త ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే స్వ్నే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య మీరు ఉన్న దిక్కును చెప్పండి ప్రదేశే కృష్ణ గంగా మీరు ఉన్న ఊరికి ఉత్తర దక్షిణములలో ఉన్న నదుల పేర్లు చెప్పండి ಅಸ್ಮಿನ್ ವರ್ತಮಾನ ವ್ಯಾವಹಾರಿಕ ಚಂದ್ರಮಾನ ಪ್ರಸ್ತುತ ಸಂವತ್ಸರಂ ಸಂವತ್ಸರೆ ಉತ್ತರ ದಕ್ಷಿಣ ಆಯನೆ ಪ್ರಸ್ತುತ ಋತು ಋತೌ ಪ್ರಸ್ತುತ ಮಾಸಮು. ಮಾಸೇ ಪ್ರಸ್ತುತ ಪಕ್ಷಮೂ ಪಕ್ಷೇ ಈರೋಜು ತಿಥಿ ಟಿಥೌ ಈ ರೋಜು ವಾರಮೂ ವಾಸರೇ ಈ ರೋಜು ನಕ್ಷತ್ರಮೂ ಶುಭನಕ್ಷತ್ರೇ ಶುಭಯೋಗೇ ಶುಭಕರನೇ ಏವಂಗುಳ ವಿಶಿಷ್ಟಾಂ ಶುಭ ತಿಥೌ ಶ್ರೀಮನ್ ಮೀ ಗೋತ್ರಮೂ ಗೋತ್ರಸ್ಯ ಪೂರ್ತಿ ಪೇರು నామధేయర్మ పని సమేతం విజయ విజయాభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఫలపురుషార్థ ఫల పురుషాధసిద్ధ్యర్థం ధనా వస్తు వాహనాది సమృద్ధ్యర్థం పుత్రపౌత్రివృద్ధ్యర్థం సర్వాపద నివారణం సకల కార్య విఘ్న నివారణం సత్సంతాన సిద్ధ్యర్థం పుత్రపుత్రి ఇష్టకామ్యార్థ ముఖాభివృద్ధి స్వపిణీ శ్రీ దుర్గాంబి ప్రీత్యర్ధం యవద్భక్తి ధ్యానావాహనాది షోడ్పచార పూజ కరిషే శ్రీ దుర్గాదేవి పూజా కరిషే శ్రీసువర్ణ కవచ లక్ష్మి దుర్గాదేవ్యనం శ్లోకం చతుర్భుజే చంద్రకళావతంకుమరాగో పుంద్ర ఇక్షు పాసాక పుష్ప బాణహస్త నమస్త జగదేక మాత శ్రీ దుర్గాదేవ్యై నమ ధ్యామి దనం సమర్పయామి పుష్పము వేయవలి ఆవాహనం ఓం హిరణ్యవర్ణం హరిణీం సువర్ణ రజిత స్రజాం చంద్రం హిరణ్మయీం జాత వేదో శ్లోకం శ్రీ వాగ్దేవీం మహాకాళీం మహాలక్ష్మీం సరస్వతీం త్రిశక్తి రూపిణి మంబాం దుర్గాంచండి నమామ్యహం శ్రీ దుర్గాదేవ్యై నమ ఆవాహయామి పుష్పము వేయవలెను చల్లవలెను ఆసనం తామావజాే లక్ష్మీమ పగామి ఎం హిరణ్యం విందేయంగాం పురుషానహం శ్లోకం సూర్యాయుతనిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే రత్నసింహాసనమిదం దేవీ సురపూజితే శ్రీ దుర్గాదేవ్యై స్థిరతరూజితేర్గాదేవే ఆసనం సమర్పయామి అక్షతలు వేయవలెను చల్లవలెను పాద్యం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోదిం దేవీముపహవమే శ్రీర్మాదేవి జుషుతా శ్లోకం సువాసిం జలమ్యం సర్వతీర్థసముద్భవం పాదయం బృహన నమస్కృతే శ్రీ దుర్గాదేవ్యై నమ పాదయో పాద్యం సమర్పయామి నీరు చల్లవలెను అర్ఘ్యం కాంసూస్మి తాం హిరణ్య ప్రాకారర్ద్రాంజ్వలంతీం తృప్తర్పయంతీం పద్మిస్త పద్మవర్ణం తామికపహవయ శ్లోకం శుద్ధోదకం చ పాత్రస్థం గంద్రృతం అర్ఘ్యం దాస్ గృహణసురపూజితే దుర్గాదేవస్త అర్ఘ్యం సమర్పయామి నీరుచల్లవలి ఆచమనం చంద్రం ప్రభా యశస జ్వలంతీం శ్రుయం లోకేదే జుష్టా ముదారాం పద్మిం శరణమహం ప్రపద్యేలస్ తా థ్వాం వృణేష్ సువర్ణ కలశానితం చందనాగరు సంయుతం మధుపర్కం బృహానత్వాం దుర్గాదేవి నమోస్తుతే శ్రీ నమ ఆచమనీయం సమర్పయామి నీరు చల్లవలెను మధుపర్కం పెరుగు తేనె నీయి నీరు పంచదార వీనిని మధుపర్కం అంటారు శ్లోకం మధ్వాజదిసంయుక్తం శర్కరాజుల సంయుతం మధుపర్కం బృహాణత్వం దుర్గాదేవి నమోస్తుతే శ్రీ నమ మధుపర్కం సమర్పయామి పంచామృత స్నానానికి ముందుగా దేనిని దేవికి నివేదన చేయాలి పంచామృతాలతో సగం అభిషేకించి మిగిలిన దనిని దేవికి నైవేద్యంలో నివేదన చేసే స్నానజలంతో కలిపి ప్రసాద తీర్థంగా తీసుకోవాలి పంచామృత స్నానం శ్లోకం ఓణాప్యాయస్య సమేతుతే విశ్వత సోమ వృష్టి అంభవా వాజస్య సంగే శ్రీ దుర్గాదేవ్యైనమా క్షీరేణ స్నపయామి దుర్గాదేవి కాళికామాత చిత్రపటం అయితే పుష్పంతో పాలు చల్లుతూ ఉండాలి అలాగే విగ్రహమైతే పాలతో అభిషేకం చేయాలి ఏడు సార్లు మరియు తొమ్మిది సార్లు దేవికి పాలతో స్నానము చేయాలి చేయించాలి శ్లోకం ఓం ద్రాన్నో అకారషం జిష్ణరస్వస్య వాజిన సురభినో ముఖాకరత్ప్రద ఆయుం శ్రీ నమ దద్నా స్నపయామి దుర్గాదేవి కాళికామాత అయితే పుష్పంతో పెరుగును చల్లుతూ ఉండాలి అలాగే విగ్రహం అయితే పెరుగుతో అభిషేకం చేయాలి ఏడుసార్లు మరియు తొమ్మిది సార్లు దేవికి పెరుగుతో స్నానము చేయాలి చేయించాలి శ్లోకం ఓం సుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోవత్సవితోత్న తచ్చిద్రేణ పవిత్రేణ వసోస్సూర్యస్ శ్రీ దుర్గాదేవ్యై దుర్గాదేవ్యమహ్జైన స్నపయామి దేవికి నెయ్యితో స్నానము చేయాలి చేయించాలి శ్లోకం ఓం మధువాత ఋతె మధుక్షరంతి సింధవ మాధ్వీర్నస్తోషది మధునత్తనుతోషసి మధుమ పార్థివగమ్రజ మధుద్యౌరస్తునూమాన్వ వనస్పతిమాగు అస్య మాధ్వీర్గావో భున శ్రీ నమః అయినమధునా స్నపయామి దుర్గాదేవి కాళికామాత అయితే పుష్పంతో తేనె చల్లుతూ ఉండాలి అలాగే విగ్రహమైతే తేనెతో అభిషేకం చేయాలి సార్లు మరియు తొమ్మిది సార్లు దేవికి తేనెతో స్నానము చేయాలి చేయించాలి శ్లోకం ఓం పవస్వ దివ్యాజన్మనే స్వాదురింద్రాయ సుహవీతునమ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతయే మధుమాగం అదాభ్య శ్రీ దుర్గాదేవియనమా శర్కరేన స్నపయామి దుర్గాదేవి కాళికామాత చిత్రపటం అయితే చేతితో పంచదార చల్లుతూ ఉండాలి అలాగే విగ్రహం అయితే పంచదారతో పోస్తూ అభిషేకం చేయాలి సార్లు మరియు తొమ్మిది సార్లు దేవికి పంచదారతో స్నానము చేయాలి చేయించాలి ఫలోదక స్నానం శ్లోకం ఫలినిరియా ఫల పుష్పాయాశ్చ పుష్పిని బృహస్పతి ప్రసూతాస్తాను ముంచంత్వగం హస శ్రీ దుర్గాదేవి ఫలోదకేన స్నపయామి దేవికి కొబ్బరి నీళ్లుతో స్నానము చేయాలి చేయించాలి శ్రీ నమః పంచామృత స్నానాంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి మంచినీరుతో ఇంకొకసారి కడగాలి శుద్ధం చేయాలి స్నానం ఆదిత్యవర్ణే తపోసోది జాతో వనస్పతి స్థవ తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్య లక్ష్మి శ్లోకం గంగాజలం మయానితం మహాదేవ శిరస్థహితం శుద్ధోదకమిదం స్నానం బృహన సురపూజితే శ్రీ దుర్గాదేవ్యై నమ స్నానం సమర్పయామి దేవికి నీళ్లుతో స్నానము చేయాలి చేయించాలి నీరు చల్లాలి వస్త్రం ఉపైతుమాం కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మి కీర్తి వృద్ధిం మే శ్లోకం సురర్చితాంద్రియుగే దుకూల వసన ప్రియే వస్త్రయుమం గృహన సురపూజితే శ్రీ దుర్గాదేవ్యై నమ వస్త్రయుగ్మం సమర్పయామి ఉపవీతం క్షుత్పిపాస మలాంచేష్టామలక్ష్మీరునాశేమ్యహం అభూతిమసమృద్ధి సర్వ అనిర్నుదమి గృహతే శ్లోకం తప్తహేమృతం సూత్రం ముక్తామ విభూషితం ఉపవీతం ఇదం దేవి శుభప్రదే శ్రీ ప్రదే శ్రీ దుర్గాదేవీతం యజ్ఞోపవీతం సమర్పయామి గంధం గంధం ద్వారా దురాదర్శాం నిత్యపుష్టా ఈశ్వరీగం సర్వభూతానాం సర్వూతనా లామిహోపహే శ్రియం శ్లోకం శ్రీకంఠం చందనం దివ్యం గంధాధ్వయం సుమనోహరం విలేపనం సురశ్రేష్ఠే చందనం ప్రతిగృహ్యతాం శ్రీ దుర్గాదేవ్యై నమ గంధం సమర్పయామి గంధం చల్లవలెను ఆభరణము శ్లోకం కేయూర కకణ్యై దివ్యై హారనూపుర హారనూపురేఖలా విభూష్ణాయమూల్యాన్ని గృహాను సురపూజితేర్గాదే నమ ఆభరణార్థమక్షతమర్పయామి పుష్పసమర్పణం పూలమాలూ మనసహకామ మాకృతిం వాచస్పత్యమసి మహి పశునాగం రూపామస్యత శ్లోకం చంపక మల్లికాజాజికుమైకవకులైస్త శత్రై కల్హారై పూజయామి హరప్రియ శ్రీ దుర్గాదేవ్యై దుర్గాదేవమ పుష్పాంజలిం సమర్పయామి పసుపు పూ అహివోగై పర్యతి బాహుం జాయేతిం పరిమాద్మన హస్త విశ్వానాని విద్వాన్ పుమాన్ పుమాగంసం పరిపాతు విశ్వత విస్వత హరిద్రాూర్ణమెత స్వర్ణకాంతి విరాజితం దీయతే చ మహాదేవి కృపయా పరిగృహ్యత ఓం శ్రీ మహాకాళీ దుర్గాంబియే నమ హరిచంద్రాూర్ణం సమర్పయామి చందనపు పొడి చల్లవలెను కుంకుమ యాగం కురియాసిని వాలి రాకయా సరస్వతి ఇంద్రాని మహ్య ఊతరునాస్తే ఓం శ్రీ మహాకాళి దుర్గాంబికాయ నమ కుంకుమ కజ్జలాది సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి అధాంగ పూజ దుర్గాయ నమ పాదౌ పూజయామి కాత్యాయన్య నమ గు పూజయామి మంగళాయ నమ జానుని పూజయామి కాయ నమ ఊరు పూజయామి భద్రకాళ్యై నమ పూజయామి కపాళిన్య నమ నాభీం పూజయా శివాయ నమ హృదయం పూజయామి జ్ఞానాయ నమ ఉదరం పూజయా వైరాగ్యై నమ స్థల పూజయామి వాసిన్యై నమ వక్షస్థలం పూజయా దాత్రై నమ హస్త పూజయామి స్వాహయ నమ కూజయా స్వధయ నమ ముఖం పూజయామి నారాయణ్యై నమ నాసికాం పూజయామి మహేస్ నమ నేత్రం పూజయా సింహవాహనాయ నమ లలాటం పూజయామి రుద్రాణ్యై నమః శ్రోత్యు పూజయామి శ్రీ దుర్గాదేవ్య నమః సర్వాణ్యంగాన్ని పూజయామి తదుపరి ఇక్కడ ఏ రోజు ఏ దేవిని పూజిస్తారో ఆ రోజు ఆ దేవి అష్టోత్తరము చదువవలెను తదుపరి ఈ క్రింది విధముగా చేయవలెను దుర్గా అష్టోత్తర శతనామావళి ఓం దుర్గాయే నమః ఓం శివాయే నమః ఓం నమః నమః ఓం ఓం చండికాయే నమః ओं सर्वज्ञाय नम ओं सर्वालोकेशये नम ओं सर्वकर्मफल नम ओं सर्वतीर्दमय नम ओं पुण्याय नम ओं दिवोनय नम ओं अयोनिजाई नम ओं भूमिजाई नम ओं निर्भुण नम ओण आधार सत्य नम ओं अनीश्वर्य नम ओं निर्भुणा नम ओं निरहंकाराई नम ओं सर्वगर्व विमर्दि नम ओं नम ओं वाण्य नम ओं सर्व्यादिदेवताये नम ओं नमः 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 ओं महामात्रे नम ओंकोटिूर्यसम्रभाये नम ओं दिवताये नम ओं वाहनि ओं सतेजसे नम ओं वर्ण रूप्यम ओं गुणाश्रयाये नम ओं गुणमध्याय नम ओं गुणत्रय विवर्जिताये नम ओं कर्मज्ञान प्रदाय नम ओं काय नम ओं सर्वसंहार कारिण्य नम ओं धर्मज्ञाय नम ओं धर्मनिष्ठा नम ओं सर्वकर्म विवर्जिताय नम ओं काम नम ओं काम संहर्ये नम ओं कामक्रोध विवर्जिता श्रांक्य नम ओं श्रांभव्य नम ओं श्रांताये नम ओं चंद्रसूरियालोचनाये नम ओं सुजयाये नम ओं जयभूमिष्ठा नम ओं जाह्नव्य नम ओं जनपूजिताय नम ओं शास्त्रे नम ओं शास्त्रम नम ओं निम ओं शुभाये नम ओं चंद्राधमस्तकाय नम ओं भारत नम ओं भ्राम नम ओं कल्पाए नम ओं कराल्य नम ओं कृष्ण पिंगये नम ओं ब्राह्म्य नम ओं नारायण्य नम ओं रौद्र्य नम ओं चंद्रातपरसुताये नम ओं ज्येष्ठाई नम ओं इंदिराय नम ओं महामयाये नम ओं जगत्सृष्ट्यध्य नम ओं ब्रह्मांडकोटिंस्थाई नम ओं कामिन्म कमलाल नम ओं कायन्यम ओं कलातीताये नम ओं काल संहारकारिण्यम ओं योगनिष्ठाई नम ओं योगिगम्याये नम ओं योगिध्येय नम ओं तपस्वि नम ओं ज्ञान रूपा नम ओं निराकाराई नम ओं भक्ताभीष्टफल नम ओं भूतात्मकाये नम ओं भूतमात्रे नम ओं भूते नम ओं भूतधारिण्य नम ओं स्वधाई नम ओं नारी मध्यगताये नम ओं षड़धाराधिवर्धि नम ओं मूहिताशुभवाये नम ओं शुभ्राई नम ओं सूक्षमाये नम ओं मात्रा नम ओं निरालसा नम ओं निम्नगाये नम ओं नील संकाये नम ओं निन नम ओं हराये नमः, ओं पराये नमः, ओं सर्वज्ञान प्रदाये नमः, ओं अनंताय नमः, ओं सत्याये नमः, ओं दुर्लभ नमः, नम ओं सरस्वत नमः ओं सर्वगताये नमः, ओं सर्वाभीष्ट दुर्गा अष्टोत्तर शतनामावली सतनाविपूर्ण श्री काली शतनामावली ओं काल्ये नमः ओं नमः ओं कांताय नमः ओं कामदा नमः ओन कामसुन्दर्यै नमः ओन कालरात्र्यै नमः ओन कालिकाये नमः ओन कालभैरव पूजितायै नमः ओन कुरुकुल्लाये नमः ओन कामिन्यै नमः ओन कमनीय स्वभाविन्यै नमः ओन कुलीनाये नमः ओन कुलकर्त्र्यै नमः ओन कुलवत्त्म प्रकाशिन्यै नमः ओन कस्तूरी रसनीलाये नमः ओन काम्यायै नमः ओन कामस्वरूपिन्यै नमः ओन ककारवर्णनिलयाये नमः ओं कामदेनवे नम ओं करालिकाये नम ओं कुलकांताये नम ओं करालास्याये नम ओं कामता नम ओं कलावत्ये नम ओं कृशोदर्य नम ओं कामाख्याये नम ओं कौम नम ओं कुलपालिन्ये नम ओंकूल्याय नम ओं कुलहाय नम ओं कुलपूजिताये नम ओं नमः ओं कामकांताये नमः ओं कुंजरेस्वरगां कामदात्रेय नम ओं कामहर्ये नम ओं कृष्णा नम ओं नमः ओं कुदायहाय नमः ओं कालिंद्य नमः ओं कुलपूजिताये नमः ओं काश्यप्ये नमः ओं कृष्णमात्रे नमः ओं कुलिसांग्य नमः ओं कलाये नमः ओं क्रीम नमः नम ओं कुलगम्याये नम ओं कमलाये नमः ओं कृष्णपूजिताये पूजिताये नमः ओं कृसांगये नमः ओं किन्नरये नमः ओं कर्त्रये नमः ओं कलकंठये नमः ओं कार्तिक्ये नमः ओं कंबुकंठये नमः ओं कौलिन्ये नमः ओं कुमुदाये नमः ओं कामजीविन्ये नमः ओं कुलस्त्रीये नमः ओं कीर्तिकाये नमः ओं कृत्याये नमः ओं कीर्त्ये नमः ओं कुलपालिकाये नमः ओं कामदेवकलाये नमः ओं कल्पलताये नमः, ओं कामंगवर्धि नमः, ओं कुंताये नमः, ओं कुमुद्रीताये नमः, ओं कदंबकुसुमोत्सुकाये नमः, ओं कादि नम ओं कमलिन्े नम ओं कृष्णानंदयिन्म कुमारी पूजनरताये नमः, ओं कुमारीगणशोभिताये नम ओं कुमारीरंजनरताये नम ओंकुमारी व्रतधारिण्य नम ओं कंकाल्य नमः, ओं कमनीय नम ओं कामशास्त्र विशारदाई नमः ओं कपाल कट्वांग दराये नमः ओं काल भैरव रूपिण्ये नमः ओं कोटर्ये नमः ओं कोटराक्षये नमः ओं काशीवासिन्ये नमः ओं कैलास वासिन्ये नमः ओं कात्यायन्ये नमः ओं कार्यकर्ये नमः ओं काव्य शास्त्र नमः ओं कामाकर्षण रूपये नमः ओं कामपीठ निवासिन्ये नमः ओं कंकिन्ये <mél> नमः <Nicki> ओं काकिन्ये नमः ओं क्रीडाये नमः ओं कुत्ताये नमः ओं कलहप्रियाये नमः ओं कुंडबोलोद्दव प्राणाई नमः ओं नमः ओं ओं कुंभस्तन्यै नमः ओं कटाक्षाई नमः ओं काव्याये नमः ओं कोई नमः ओं कांतारवासिन्यै नमः ओं नमः ओं कटिनाये नमः ओं कृष्णवल्लभाये नमः इति शतनामावली अष्टोत्तरशतनाविपूर्ण धूपं కర్దమే ప్రజాభూత సంభవ కర్దమ స్ వాసయ మేకే మాతరం పద్మమాలిని శ్లోకం వనస్పత్యుద్భవైర్ సుసంయుత వనస్పత్యుద్భవైర్దివ్యే రనాగందై సుసం ఆగ్రేయేవా ప్రతిగృతీ దుర్గాదేవమాఘ్రాపయామి దీపం అప్సృజన్ స్నిగ్ధాని చిక్లీతవ సమే గృహని చ దీం మాత్రం శ్రీయం వాసయేక శ్లోకం సాజ్యం ఎర్తిసం యొక్ వనియోజితం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్తీపం ప్రయచ్చామి దేవ్యేచ పరమాత్మనే త్రాహిమాం నరక అద్ఘోరా అద్దివ్య జ్యోతిర్ణమోస్ శ్రీ నమ దీపం దర్శయామి నైవేద్యం ఆర్ద్రాంపుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ ఆవహ శ్లోకం అన్నం చతురిదం స్వాదురసే సర్పి సమనిత్వం నైవేద్యం బృహ్యతాం దేవి భక్తి హ్యచలాంకురు మహానైవేద్యం కొరకు ఉంచిన పదార్థములపై కొంచెం నీరు చిలకరించి కుడిచేతితో సమర్పించాలి ఓం ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ ఓం వ్యానాయ స్వాహ ఉదనాయ స్వాహ ఓం సమనాయ స్వాహ మధ్య మధ్య పీయం సమర్పయామి అమృత విధానమపి ఉత్తర పోషణం సమర్పయామి హస్త ప్రక్షాళయా పాదౌ ప్రక్షాళయామి శుద్ధాచమనీయం సమర్పయామి తాంబూలం ఆర్ద్రాం యరిణీం యష్ిం సువర్ణం హేమ మాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో శ్లోకం ఆవహ శ్లోకం పూగిఫలై కర్పూరైరనాగవల్లిదలైర్యుమ్ ర్పూరచూర్ణ సమాయుక్ తాంబూలం ప్రతిగృహ్యతాం శ్రీ దుర్గాదేవ మహ తాంబూలం సమర్పయామి నీరాజనం తాం మా వహజాతీమనపగమిన్విరణ్యం ప్రభూత గవో దాస్ విధేయమ్ పురుషానహం శ్లోకం నీరాజనం సమానితం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్మ్యహం దేవి గృహేణ సురపూజితే సంతత శ్రీరస్తు సమస్తమంగళాని సంతతశ్రీరస్సు సమస్తమంగలాంతు నిత్యమంగళాని నిత్యమంగలానివన్ శ్రీ కర్పూర నీరాజనం సమర్పయామి యడమచేతితో గంటను వాయించుచు కుడిచేతితో హారతియవలెను మంత్రపుష్పం జాతవేదసే సుననామ సోమమరాతీయతే నిదహాతి వేద సనః సనఃపర్షదతి దుర్గాని విశ్వానా సింధుం వర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలూ జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం పపద్య సుతరసి తరసే నమ అగ్ని తమ్ పారయా దుర్గాని విశ్వా పూస్చ పృథ్వీ బహుళానూర్వీ భవాతోకాయ తనయాయ్యోహ విశ్వాను నో దుర్గ జాతవేదస్ సింధుం ననావా దురితర్షి అగ్ని అత్రివన్మనస గృహనానొస్మాకం బోధ్యవితనూనా పృతనాజితం సహమాన ముగ్రమగ్నిగం భూవేమ పరమాత్న పర్షదతి దుర్గాని విస్వక్షాద్వతి దురిత్య ప్రత్నూషి కమీ అధ్వరేషు సనాచనవ్య సత్సీ స్వాంచానేతనువం పిప్రేస్వా స్మభ్యం సౌభవం ఆయజస్వ

స్వంతద అపోజతి రోమృతం బ్రహ భూర్ము ఓం శ్రీ మహాకాళి దుర్గాంబియే నమ సువర్ణమంత్ర పుష్పం సమర్పయామి సాష్టాంగ నమస్కారం శిరస దృష్ట్యా మనస వచస పద్భ్యాం కరభ్యాం కర్ణభ్యాం ప్రణమోష్టాంగ ఉచ్యతే నమ సాంగ నమస్కారం సమర్పయామి ప్రదక్షిణ కుడివైపుగా మూడుసార్లు ప్రదక్షిణం చేయవలెను శ్లోకం యానకాని జన్మాంతర జన్మారకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మా హం పాపాత్మ పాపసంభవ తాహిమాం కృపయా దేవి శరణాగతల అన్యథానం నాస్తివ సరణం మమ తస్మాత్ుణ్య భావన రక్ష మహేశ్వరీ శ్రీ దుర్గాదేవమ ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి ప్రాార్థనం శ్లోకం సర్వసి సర్వక్తిస్వపిణి పూజాం గృహాన కౌమురి జగన్మాతస్తుర్గాదేవే నమ ప్రార్థనాం సమర్పయామి సర్వోపచారాలు చత్రమాచ్చాదయామి చామరేణ నృత్యం దర్శయామి గీతం శ్రాపయామి ఆందోళికహయా సమస్త రాజోపచార పూజం సమర్పయామి శ్రీ నమ సర్వోపచారాన్ సమర్పయామి క్షమ ప్రార్థన అక్షతల నీటితో పళ్ళెంలో విడువవలెను మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యాత్పూజితం మాయాదేవి పరిపూర్ణం తదస్తుతే అనయా ధ్యానవాహనాది పూజయాచ భగవాన్ సర్వాత్మిక శ్రీ దుర్గాదేవ్యై మా సుప్రీత వరదో భవతు సమస్త సన్మంగళాని భవంతు శ్రీదేవి విధానం సంపూర్ణం క్రింది శ్లోకమును చదువుచు అమ్మవారి తీర్థమును తీసుకునవలెను అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సర్వపాపక్షేకరం శ్రీదేవి పాదోదకం శుభం కాళికామాత దుర్గామాత దేవి షోడ్సోపచార పూజ సమాప్తం శ్రీకాంత్ భక్తి మా శ్రీకాంత్ గారు శ్రీకాంత్ భక్తి నమస్కారమండి అందరికీ మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు పూజలు మంత్ర సాధన జపాలు హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి వారు చెప్పే పరిహారాలు నియమాలు పాటించండి మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోలను పూర్తిగా చూడండి లైక్ చేయండి మా వీడియోలను మీ స్నేహితులకి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి నమస్కారమండి అందరికీ శ్రీకాంత్ గురూజీ భక్తి